సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అనంతపురంలో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. అదుపు తప్పి బస్సు బోల్తా పడినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. బస్సులో పదిహేను మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అనంతపురం బెలుగుప్ప మండలంలో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. రాయదుర్గ నుంచి అనంతపురం వెళ్తున్న ఆర్టీసీ బస్సు అదుపు తప్ప ఒక్కసారిగా బోల్తా పడిపోయింది. ఈ ప్రమాదంలో కండక్టర్ రమేష్ తో సహా ముగ్గురు ప్రయాణికులకు తీవ్ర గాయాలైనట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రాయదుర్గ నుంచి బయలుదేరిన ఆర్టీసీ బస్సు నక్కలపల్లి గ్రామం వద్దకు రాగానే అదుపు తప్పింది. వేగంగా వెళ్తున్న బస్సు రోడ్డు పక్కనే బోల్తా పడింది. కళ్ల ముందే బస్సు బోల్తా పడడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఒక్కసారిగా ఈ ప్రమాదంలో బస్సు కండక్టర్ రమేష్ కంటి భాగం అలాగే చెవి వద్ద కూడా తీవ్ర రక్తస్రావం జరిగినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. డ్రైవర్ అంజయ్యకి స్వల్ప గాయాలన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో నక్కలపల్లికి చెందిన వృద్ధురాలు సుంకమ్మ తలకు బలమైన దెబ్బ తగిలినట్లుగా సమాచారం. దీంతో ఆమెను తీవ్ర గాయాలతో ఆమె బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో మొత్తం ముగ్గురికి గాయాలు కాగా స్థానికుల సహకారంతో వారిని బెలుగుప్పలోని పీహెచ్సికి అయితే తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్సలు అయితే నిర్వహించారు. అయినప్పటికీ కూడా తీవ్ర గాయాలైన బాధితులకు మెరుగైన వైద్యం అందించేందుకు అనంతపురం ఆసుపత్రికి తరలించినట్టుగా కూడా వైద్య అధికారులు చెప్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు ఇంకా పూర్తిగా తెలియరాలేదు. బస్సులో సాంకేతిక లోపాలున్నాయా లేదా డ్రైవర్ నిర్లక్ష్యంతో ఈ ప్రమాదం జరిగిందా అనే విషయాలపై అధికారులు విచారణ చేస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో వరుసగా ఆర్టీసీ బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉండడం పట్ల ప్రజల్లో ఒకింత ఆందోళన కలిగిస్తోందని చెప్పుకోవచ్చు. అధికారులు ఏ విషయంపై దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రయాణికులు కోరుతూ ఉన్నారు.